అంగడి సార్ మనది. మనం ఇక్కడ స్టాక్ పాయింట్గా ఇక్కడ గోడం పెట్టినాం. మనకి దాదాపు మనకు చాలా వరకు నష్టం వచ్చింది. దానికి ఏదైనా చర్య తీసుకొని
ఎట్లా జరిగింది అసలు?
సార్ ఎవరు చేసినారో తెలియదు సార్. మనకి ఒంటి గంట కూడా ఇన్నే ఉన్నాం మనము. ఒంటి వల్ల ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ వస్తే ఎవరో ఫోన్ చేసినారు. చాలా వరకు కాలిపోయింది సార్. మనకి చాలా నష్టం వచ్చేసింది. దానికి ఏదో ఒకటి సహాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఎంత ఉంటుంది నష్టము?
ఒక 70 లక్షల వరకు ఉంటుందని అంచనా వేసుకుంటున్నాం సార్.
సైట్ వల్ల జరిగింది అంటున్నారు. కానీ నేను అందాజ అంచనా వచ్చేసి 70 లక్షల నుంచి 1 కోటి వరకు ఉండొచ్చు. భారీ నష్టంగా ఉంది. ఇంకా దాదాపు వెలికి తీస్తున్నారు. ఇంకా ఎంత జరుగుతుంది ఇంకా అంచనా వేయలేము.
బొగ్గులైన్ దగ్గరలో ఒక గోడౌన్ నందు గన్ని బ్యాగ్స్ దాదాపుగా 8,000 రోలింగ్స్ అగ్ని ప్రమాదం సంభవించడం జరిగింది. ఇవి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అని మేము భావిస్తున్నాము. ఇక్కడ అగ్నిమాపక సిబ్బంది దాదాపు 4 గంటల నుంచి చేస్తూ ఫినిషింగ్ స్టేజీలో ఉన్నాం ప్రజెంట్. అలాగే ఆస్తి నష్టము దాదాపుగా 20 లక్షలు ఉంటుంది అని మా అంచనా. తదుపరి దీనిపైన విచారించి ఎంత అవుతుంది అనేది మళ్ళీ తెలియజేయగలము. అలాగే దీనిపైన ఎలాంటి ఫైర్ ఫైటింగ్ సిస్టమ్స్ దగ్గరలో లేవు కనుక తగు సూచనలు ఇచ్చి తర్వాత ఎలాంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా చూడడం కొరకు వాళ్ళను అవగాహన చేయడం జరుగుతుంది. Thank you.
Hi, నేను మీ సమీరా భరద్వాజ్ని. నంద్యాల న్యూస్ 9కి సబ్స్క్రైబ్ చేయండి.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.